వెంకటగిరి ఎమ్మెల్యే కుగొండల రామకృష్ణ నేతృత్వంలో గురువారం పట్టణ తూర్పు వీధిలోని మహాత్మా గాంధీ విగ్రహం వద్ద గాంధీజీ నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించారు ఈ కార్యక్రమంలో బీజేపీ జనసేన టీడీపీ నాయకులు మున్సిపల్ అధికారులు కార్యకర్తలు ప్రజా సంఘాల సభ్యులు పాల్గొన్నారు నాయకులు గాంధీజీ ఆశయాలు స్వాతంత్ర్య సమరంలో ఆయన పోరాటాన్ని స్మరించారు గాంధీజీ చూపిన అహింస సత్యమార్గాన్ని అనుసరించాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు అందరికీ నమస్కారం గట్టిగా మాట్లాడు ఈరోజు విజయదశమి సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మన నియోజకవర్గ శాసనసభ్యులు గౌరీనీలు గురుగలం రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కూటమి నాయకులకి కార్యకర్తలకి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మన గాంధీ జయంతి కృషి సందర్భంగా ఆయన పేరు గాంధీ మహాత్ముడని పితాని అదేవిధంగా ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు ఈరోజు మన యొక్క తరతరాలకు నిలబడే విధంగా ఆయన ఎంచుకున్నటువంటి మార్గము సత్యము అహింస ఈ రెండు ఆయుధ ఆయుధాలతోనే ఆయన ఎన్నో ఉద్యమాలు కూడా చేసి మంచి పేరు ప్రతిష్టలు చెందినటువంటి పరిస్థితి అదేవిధంగా ఈ యొక్క మన భారతదేశంలోనే కాకుండా మన జాతిని అంతా కూడా ఆయన బాట పట్టిస్తూ ఒక ఉద్యమకారులుగా వాళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తూ స్వాతంత్ర సమరయోధులుగా తీర్చిదిద్దినటువంటి ఘనత మన జాతిపిత మహాత్మా గాంధీకే చెందుతుంది అదేవిధంగా ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు సత్యాగ్రహం కావచ్చు ఫిట్ ఇండియా అనే రెండు ఉద్యమాలతోటి ఆయన ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి మన యొక్క జాతిని కూడా మేల్కొల్పి ఉద్యమంలో స్వాతంత్ర స్వాతంత్ర సమరయోధులుగా తీర్చిదిద్దుతూ స్వాతంత్రం తీసుకురావడంలో ఆయన యొక్క ప్రముఖ పాత్ర అందరికీ తెలిసిందే ఈ సందర్భంగా ఆయన యొక్క పేరును ఎప్పటికీ మర్చిపోకుండా మనం కూడా మన పట్టణాల్లో కూడా మహాత్మా గాంధీ రోడ్డుని మహాత్మా గాంధీ నగర్ అని ఈ విధంగా ఆయన మర్చిపోకుండా ఆయన యొక్క స్మృతులను కూడా మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవడానికి మనం కూడా అదే బాటలో నడుస్తున్నాం కాబట్టి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మన అందరికీ నమస్కారము ముందుగా విజయదశమి శుభాకాంక్షలు అందరికీ ఈ రోజు ఈ రోజు గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడ మన లైబ్రరీ దగ్గర మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుళ్ళ రామకృష్ణ గారు గాంధీ జయంతి సెలబ్రేషన్స్ చేసుకోవడానికి వచ్చారు గాంధీ జయంతి అనేది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయము మన రాష్ట్రంతో పాటు దేశాలు కూడా గాంధీ జయంతిని అనేది సెలబ్రేషన్ చేసుకుంటారు ఎందుకంటే గాంధీ అయితే మనకి ఈరోజు ఈ స్వేచ్ఛ స్వాతంత్రం అలాగే ఈ స్వేచ్ఛగా జీవించే తత్వం కూడా వచ్చుండదు ఎందుకంటే ఎన్నో పోరాటాలు చేసి మనకు స్వాతంత్రం అనేది తీసుకొచ్చారు సో గాంధీ జయంతి రోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మన ఎమ్మెల్యే గారికి ఒకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పెద్దలకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను అక్టోబర్ రెండు గాంధీ జయంతి మరియు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈరోజు మన వెంకటగిరి అభివృద్ధి ప్రదాత మన పురుగున రామకృష్ణ గారి ఆధ్వర్యంలో అదేవిధంగా ఎస్ఆర్ నాయుడు బీజేపీ ఇన్ఛార్జి అదేవిధంగా జనసేన నాయకులు అందరం కలిసి ఈ రోజు మహాత్మా గాంధీ జయంతి వేడుకలను పాత బస్ స్టాండ్లోని లైబ్రరీ పక్కన జరుపుకుంటున్నాం ఈ లైబ్రరీ పక్కనుండే ఈ విగ్రహానికి ఈ చోటికి ఒక ప్రత్యేకత ఉంది మహాత్మా గాంధీ వెంకటగిరికి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి ఆయన శ్వేత తీర్చుకున్న ప్లేస్ కాంపానం ఒకటి సెకండ్ ఇది కాబట్టి ఎప్పుడైనా తెలుగుదేశం కార్యక్రమం గాంధీ జయంతి వేడుకలు చేస్తే ఇదే ప్లేస్ వేడుకలు మేము చేస్తాం ఒకసారి ఈ స్థలం ప్రాముఖ్యత అటువంటిది అదేవిధంగా మన అందరికీ తెలుసు గాంధీ మహాత్ముడు ఏ విధంగా పోరాటం చేసి స్వాతంత్రం సంపాదించాడు అహింసా సత్యం అనే ఆయుధాలను ఉపయోగించి బ్రిటిష్ వాళ్ళు ప్రారుదోరణ మన వ్యక్తి మన గాంధీ మహాత్ము చేదు అనుభవాలు గొప్ప విషయాలు ఇతర నాయకులతో పంచుకున్న విషయాలు అన్నిట్లో దాంట్లో ఆయన స్పష్టంగా ఆయన చేతులతో జైల్లో ఉండి రాసిన బుక్ అది దాంట్లో మనం నేర్చుకోవాల్సింది ప్రజలు గ్రహించాల్సింది ఒకటి ప్రతి మనిషి తప్పు అనేది చేస్తాడు గాంధీ మహాత్ముడు కూడా చిన్నతనంలో దొంగతనం చేశాడు ఆ దొంగతనాన్ని వాళ్ళ ఉపాధ్యాయుడు గురువు తప్పు నాయన అంటే వెంటనే దాన్ని సరిదిద్దుకున్నాడు అంటే ప్రతి మనిషి జీవితంలో తప్పు చేస్తారు దాన్ని సరిదిద్దుకోవటంలోనే గొప్పతనం ఉంది అదే నిజాయితీ విజయదశమి శుభాకాంక్షలు గాంధీ మహాత్ముడి గురించి నేను అందరికీ తెలిసిన విషయాలే కాకపోతే ఒక చెప్తాను ఆయన అహింస అనే ధర్మంతో బ్రిటిష్ వారిని హింసించి మనకి స్వాతంత్రం తెచ్చినటువంటి గొప్ప నాయకుడు ఆయన ర్యాడికల్ ఆఫ్ పీస్ అంటే ఏంటంటే శాంతితోనే ఒక యుద్ధాన్ని చేసినటువంటి గొప్ప నాయకుడు ఇప్పుడున్న సమకాలిక రాజకీయాల్లో మనం చూసుకుంటే మన వెంకటగిరిలో మన గురుగుండల రామకృష్ణ గారు కూడా అదే ధోరణలో ఉంటారు ఆయన కూడా ర్యాడికల్ ఒక ర్యాడికల్గా కనిపిస్తారు కానీ లోపలంతా చాలా సంతోషం ఎందుకంటే ఈరోజు గాంధీజీ సంకల్పం ఏదైతే ఉందో అది పాటించేది కూటమి నాయకులు మాత్రమే దానికి ఉదాహరణ మనకు రెండు వేల పద్నాలుగులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎర్రకోట నుంచి స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు దాని ఉద్దేశం అది గాంధీజీ సంకల్పం ఎందుకంటే గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలి పట్టణాలు పరిశుభ్రంగా ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్లో గాంధీజీ ఉన్నారు కాబట్టి దాన్ని ఆచరణ తీసుకొచ్చినటువంటి వ్యక్తి కూటమి నాయకులు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని చెప్పి మనం గుర్తించుకోతున్నటువంటి అవసరం ఉంది దాంతో భాగంగానే స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమం కింద ప్రతి కుటుంబానికి పదిహేను వేల పట్ల పులించి అందరూ మరుగుదొడ్డ నిర్మించుకోండి అని చెప్పినటువంటి వ్యక్తి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడ ఆ రోజు చీపు నష్టం ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వల్లనే అది కూడా సాధ్యమైందని చెప్పి మన ఆంధ్రప్రదేశ్లో మనందరం కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం అదేవిధంగా స్వరాజ్యం కోసం ఆయన పాటుపడినటువంటి పరిస్థితుల్లో ఆయన సంకల్పంగా తీసుకొని రెండు వేల పంతొమ్మిదిలో నవంబర్ డిసెంబర్ నెలలో దేశవ్యాప్తంగా గాంధీజీ సంకల్ప పాదయాత్రను చేపట్టడం కూడా జరిగిందని చెప్పి మరొకసారి అందరూ కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ విధంగా ఎవరైతే మనకి నాయకులు ఉన్నారో వాళ్ళ ఆదర్శాలని అన్నింటినీ కూడా అమలులో తీసుకున్నటువంటి వ్యక్తులు ఓటమిలో ఉన్నారని చెప్పి అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు చేయబారు సందర్భంగా ప్రజల్లో కూటమి ప్రభుత్వంలో బీజేపీ బిజెపి నాయకులు వంద గారు అదేవిధంగా ఉన్నటువంటి సోదరు సోదరులందరికీ కూడా పంతొమ్మిది ప్రభుత్వం కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఆ రోజు మేము ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి కోట తీసుకొచ్చి ఈరోజు మనం స్వతంత్రంగా తిరుగుతున్నామంటే వాళ్ళు చేసినటువంటి గొప్ప త్యాగాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం ఆ త్యాగ ఫలితమే ఈరోజు మనం చేయగలుగుతున్నాం అన్ని చేసుకోగలుగుతున్నాం ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు వాళ్ళు వాళ్ళందరూ కూడా మనం హృదయపరంగా నివాళులు అర్పిస్తూ ఈరోజు గాంధీజీ సడలుగా మహాత్ముని తలుచుకుంటూ అందరి మనసులో కూడా చిరకాలం ఎప్పుడు గాంధీజీ ఎంచుకోవాలని చెప్పని కూడా కోరుకుంటూ